Soft Services A to Z, The Secret of Success. Please visit us online. లక్ష్య సాధన. మనం ఏ పనినైనా సాధించాలని లక్ష్యంగా పెట్టుకుని దాన్ని సాధించడానికి మనకు కృషి, పట్టుదల అత్యంత అవసరం. కృషి ఉంటే మనుషులు ఋషులవుతారు, మహాపురుషులవుతారంటారు. పట్టుదల ద్వారా నరుడు నారాయణుడు కాగలడంటారు. అంటే మనిషే దేవుడు కాగలడన్నమాట. కృషి పట్టుదల లేని వ్యక్తులు ఏమీ సాధించలేరని దీనర్థం. కృషి పట్టుదల లేని వ్యక్తుల ప్రయత్నాలు అనేక రంధ్రాలు ఉన్న కుండలో నీటిని నిలుపుకోవడానికి ప్రయత్నించడం లాంటివి. మనం మన చర్యలన్నింటినీ ప్రేమ ఆధారంగా దేవుని మార్గానికి మరల్చగలిగితే మనం చేస్తున్న పనుల్లో సాఫల్యత సాధించగలమని చెప్పబడింది. ప్రేమలేని శరీరం బ్రతికి ఉన్నా అది శవంతో సమానమేనన్నారు. మనం మన తల్లిదండ్రులు, భార్యా, పిల్లలు, ఇతరుల పట్ల ప్రేమ కలిగి ఉన్నాము. ఆ విధంగానే మనం ప్రతి ఒక్కరిలోనూ దేవుణ్ణి చూడాలి. ఇదే మనం దేవునికి చేసే పరమోన్నతమైన ప్రార్థన యొక్క సారాంశం. త్వమేవ మాతాచ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమదేవ దేవ. పరమాత్మను ఉద్దేశించి చేసిన ఈ ప్రార్థన అర్థం ఏమిటంటే, నీవు తండ్రివి, తల్లివి, స్నేహితుడు మరియు బంధువువి, నువ్వే జ్ఞానం మరియు సంపద, నువ్వే అన్నీ ఓ ప్రభు. విశ్వం బ్రహ్మచే సృష్టించబడినది. నరులమైన మనం నారాయణుని నుండి వచ్చాము. మనం దైవాంశ సంభూతులం, కానీ మనం ఆ విషయాన్ని గ్రహించడం లేదు. మనం చేతులు జోడించి నమస్కారం చేసినప్పుడు మన 5 కర్మేంద్రియాలను మరియు 5 జ్ఞానేంద్రియాలను మనసుతో కలిపి మొత్తం 11ంటిని ఆ భగవంతునికి సమర్పిస్తున్నామని అర్థం. మనం చేసే ఒక్క నమస్కారమే ఐకమత్యాన్ని, స్వచ్ఛతను నొక్కి చెబుతుంది. మనసా వాచా కర్మణా మనం ఐక్యత మరియు స్వచ్ఛత పాటిస్తుంటే అక్కడ దైవత్వం వికసిస్తుంది. కానీ మనకు మనసులో ఎదుటివారిపైన ఈర్ష్య, ద్వేషం, శత్రుత్వం మాత్రమే ఉన్నాయా? ఆ విధమైన ఆలోచనలను వెంటనే మార్చుకోవాలి. మనం మృదుమధురంగా తీయగా మాట్లాడటం అలవాటు చేసుకోవాలి. ఆ విధంగానే అనవసరమైనవి, మంచివి కాని భావాలు మనసులోనికి రాకుండా నిరోధించుకోవాలి. అందరితో సత్సంబంధాలను, సాన్నిహిత్యాన్ని పెంపొందించుకోవాలి. ప్రేమను విస్తరిస్తూ అందరితో సఖ్యత పెంచుకుంటూ దైవత్వాన్ని ప్రతిబింబించడం సులభతర సాధన. అందరూ అద్వైత దైవత్వాన్ని దర్శించగలిగి గ్రహించడానికి ఇది ఒక ఉన్నతమైన మార్గం. A devotional presentation by your well-wisher Soft Services A to Z, The Secret of Success.
మీకు అవసరమైన పర్సనల్ సేవల కోసం దయచేసి సంప్రదించండి. Soft services A to Z, the secret of success. WhatsApp 9247251326. ధన్యవాదములు.